ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. వరమహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి వారు ముందుగా ఏ ఏ వస్తువుల్ని సిద్ధం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా వరమహాలక్ష్మీదేవి వ్రతం ఉదయం చేయాలా, సాయంత్రం చేయాలా, వ్రతాన్ని ఎప్పుడు ఆచరించాలి, ఉదయం ఆచరించాలా, సాయంత్రం ఆచరించాలా, అదేవిధంగా వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసేటువంటి వారు కలశంలో ఏ ఏ వస్తువుల్ని వేయాలి అనేటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో మనం చక్కగా తెలుసుకుందాం. వరాల జల్లుల్ని కురిపించేటువంటి వరమహాలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే మనం అందరము కూడా లక్ష్మీదేవి బిడ్డలమే కాబట్టి మన అమ్మను మనం పూజించుకోవడానికి వేరే అభ్యంతరం ఎందుకండి? కాబట్టి ఎవరైనా భక్తితో వరమహాలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి కావలసిన వస్తువుల్లో మొదటి వస్తువు వరమహాలక్ష్మీదేవి యొక్క చిత్రపటము, అంటే లక్ష్మీదేవి ఫోటో అన్నమాట. మీ ఇంట్లో మహాలక్ష్మీదేవి ఫోటో ఉంటే ఆ ఫోటోకే మీరు చక్కగా పూజ చేసుకోవచ్చు. మీ ఇంట్లో మహాలక్ష్మీదేవి యొక్క ఫోటో లేకపోతే ఇంకా సమయం ఉంది కాబట్టి ముందుగానే మహాలక్ష్మీదేవి యొక్క ఫోటోని తెచ్చిపెట్టుకోండి. ఆ లక్ష్మీదేవి ఫోటో ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవి ఎర్రని పద్మం మీద, అంటే ఎర్రని తామర పుష్పం మీద పద్మాసనంలో కూర్చొని ఉండాలి. లక్ష్మీదేవికి చతుర్భుజాలు ఉండాలి. చక్కగా అమ్మవారు చేతిలో తామర పుష్పాలని ధరించి ఉండాలి. అదేవిధంగా బంగారు సిరి సంపదల్ని కురిపిస్తున్నట్లుగా ఉండాలి. లక్ష్మీదేవికి ఇరుప్రక్కల ఏనుగులు తప్పకుండా ఉండాలి. అటువంటి ఫోటోని తెచ్చుకోండి. వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయాలి అనుకునేటువంటి వాళ్ళు మహాలక్ష్మీదేవి యొక్క చిన్న విగ్రహాన్ని తెచ్చుకోండి. వెండిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, పంచలోహాలదైనా పర్వాలేదు. మళ్ళా స్టీలు విగ్రహాలు పనికిరావు. చిన్న విగ్రహం తెచ్చుకోండి. అంగుష్ట ప్రమాణం అంటే బొటనవేలంత పొడుగున్నటువంటి విగ్రహాన్ని మాత్రమే తెచ్చుకోండి. ఇంకా చిన్న విగ్రహమైనా పర్వాలేదు. ఎందుకంటే చిన్న విగ్రహం ఇంట్లో పెట్టుకున్నట్లయితే నియమనిష్టలు చాలా తక్కువగా ఉంటాయి. పెద్ద విగ్రహాన్ని మనం తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్లయితే అభిషేకాలు చేస్తూ ఉండాలి, ప్రతినిత్యము మహానైవేద్యం చేయాలి, ఎంతో కష్టంగా ఉంటుంది. చిన్న విగ్రహం అయితే మామూలుగా పూజ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి లక్ష్మీదేవి యొక్క చిన్న విగ్రహాన్ని తెచ్చుకోండి. ఆ తర్వాత వరలక్ష్మి వ్రతం చేయడానికి కావలసిన మూడో వస్తువు కలశము. వెండిదైనా పర్వాలేదు, ఇత్తడిదైనా పర్వాలేదు, రాగిదైనా పర్వాలేదు. ఒక కలశాన్ని కూడా ముందుగానే ఏర్పాటు చేసి పెట్టుకోండి. ఆ తర్వాత నాలుగో వస్తువు పీట.
బాగా పీటను కడిగి దాని మీద అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద ఒక రవికల బట్టను పరిచి ఒక అరిటాకు కానీ ఒక విస్త్రాకు కానీ ఆ రవికల బట్ట మీద పెట్టి దాని మీద ఒడ్లు పోయాలి. ఒడ్లు మీకు దొరకకపోతే బియ్యమైనా కూడా మీరు పోసుకొని దాని మీద కలశ స్థాపన చేసుకోవచ్చు. ఆ తర్వాత కావలసిన ముఖ్యమైన వస్తువులు చెరుకు పిల్లలు, అరటి పిల్లలు, మామిడాకులు అన్నమాట. మామిడాకులు మనం ఎలాగో ఇంటికి తెస్తాం కదండి. వరమహాలక్ష్మి వ్రతం రోజు తోరణం కట్టడానికి మామిడాకులు తెస్తాము. ఆ మామిడాకులనే కలశంలో పెట్టుకోవచ్చు. ముఖ్యంగా వరమహాలక్ష్మీదేవికి అటుపక్క ఇటుపక్క చెరుకు పిల్లలు, అరటి పిల్లలు మంటపంలో కట్టినట్లయితే చాలా మంచిది అని మనకు వ్రతకల్పంలో చెప్పి ఉన్నారు. కొంతమందికి ఈ చెరుకు పిల్లలు, అరటి పిల్లలు దొరకవు. అప్పుడు మేము ఎలా గురువుగారు అంటే అవి లేకపోయినా కూడా మహాలక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. దొరికితే తప్పకుండా సంపాదించండి, ప్రయత్నించండి. దొరకకపోతే మామూలుగా మహాలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. ఇక వరలక్ష్మీ వ్రతం చేయడానికి ముఖ్యంగా ఐదు కొబ్బరికాయలు కావాలి, అంటే ఐదు టెంకాయలు కావాలి. మహాలక్ష్మీదేవికి కలశం మీద పెట్టడానికి ఒక కొబ్బరికాయ, అదేవిధంగా వ్రతం చేసినప్పుడు కొట్టడానికి ఒక్క కొబ్బరికాయ, మళ్ళా సాయంత్రం పూజ చేసినప్పుడు అమ్మవారికి కొట్టడానికి ఒక కొబ్బరికాయ, ఉద్వాసన చెప్పినప్పుడు అంటే అమ్మవారి కలశాన్ని కదిలిస్తాం కదా, అప్పుడు హారతి చేసి అప్పుడు కొబ్బరికాయ కొట్టాలి. ముఖ్యంగా అమ్మవారికి వాయనం ఇస్తాం కదా, ఆ వాయనంలో ఒక కొబ్బరికాయను మనము పెట్టి అమ్మవారికి వాయనం ఇవ్వాలి. ఐదు కొబ్బరికాయలను సిద్ధం చేసుకోండి. కుళ్ళిపోనివి ఫ్రెష్గా ఉన్నటువంటి కొబ్బరికాయలను ఏరికోరి తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి సమర్పించడానికి నలుగు సామాగ్రి పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారండి నలుగు సామాగ్రి అని. ఒక చిన్న అద్దము, ఒక చిన్న దువ్వెన, చిన్న చిట్టి చిట్టి గాజులు రెండు, అదేవిధంగా కాటుక డబ్బా, పసుపు కుంకుమ, ఈ నలుగు సామాగ్రి ప్యాకెటే వస్తుంది. మహా అయితే ఒక ఇరవై రూపాయలు ఉంటుందండి. మహాలక్ష్మీదేవిని ఇంటికి పిలిచినప్పుడు తప్పకుండా ఆవిడకి వాయనంతో పాటు నలుగు సామాగ్రిని ఇవ్వాలి. ఎందుకంటే ఆవిడ పెద్ద ముత్తైదువు కదా. మనం ఇంటికి పిలిచినప్పుడు అమ్మవారిని చక్కగా గౌరవించాలి. అటుపిమ్మట వరమహాలక్ష్మీదేవికి కట్టడానికి ఒక చీర, మీ స్తోమతను బట్టి చీరను తెచ్చుకోండి. పది రవికల గుడ్డల్ని కూడా తెచ్చుకోండి. మహాలక్ష్మీదేవికి వాయనం ఇవ్వడానికి ఒక రవికల గుడ్డ, అదేవిధంగా మీ ఇంటికి ఎనిమిది మంది సువాసినులను పిలవాలి కదా, వారికి వాయనం ఇచ్చినప్పుడు పసుపు కుంకుమ తాంబూలము ఒక పండు ఇచ్చినప్పుడు ఒక రవికల గుడ్డను కూడా తప్పకుండా ఇవ్వాలి. దానితో పాటు పచ్చ రంగు గాజులుని ఎనిమిది మంది సువాసనలకు ఇస్తే చాలా మంచిదండి. ఎందుకంటే పచ్చ రంగు గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఆ పచ్చ రంగు గాజులు వాయనంలో మీరు ఇచ్చినట్లయితే మీ కుటుంబం పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది, మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా వరమహాలక్ష్మి వ్రతం రోజు ఇంటికి వచ్చినటువంటి వారికి ఇవ్వడానికి శనగలు, చక్కగా ఒక దొప్పెల్లో వేసి అందరికీ శనగల్ని ఇవ్వండి. చిన్నపిల్లలు ఇంటికి వచ్చినట్లయితే వాళ్ళకు కూడా శనగల ప్రసాదాన్ని ఇవ్వండి. ఆ తర్వాత వరమహాలక్ష్మీదేవికి సమర్పించడానికి ఒక పువ్వుల హారము మీరు షాప్లో అయినా కొనుక్కొని రావచ్చు, లేకపోతే ఇంట్లో మీరే ఒక పూల హారాన్ని తయారు చేసుకోండి. అదేవిధంగా అమ్మవారికి తామర పుష్పాలు, కలువ పూలు అంటే చాలా ఇష్టము. తామర పుష్పాలు, కలువ పూలు కూడా సిద్ధం చేసుకోండి. ముఖ్యంగా విడి పూలు, మల్లెపూలు, చేమంతి పూలు, గులాబీ పూలు అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో మనం పూజ చేస్తాం కదా, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వును అమ్మవారికి సమర్పించాలి. ఆ తర్వాత వరమహాలక్ష్మి వ్రతం చేయడానికి పసుపు, కుంకుమ, దీపంలో వేయడానికి ఒత్తులు, ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనె. ఆవు నెయ్యి చాలా శ్రేష్టము, దొరకకపోతే నువ్వుల నూనె అయినా సిద్ధం చేసుకోండి. అగరబత్తీలు, కర్పూరము, అమ్మవారికి సమర్పించడానికి తాంబూలము, ముఖ్యంగా తోరం చేతికి కట్టుకోవాలి కదా. అదేవిధంగా మూడు పోగుల దారాన్ని కూడా తెచ్చుకోండి. ఆ మూడు పోగుల దారాన్ని మనము చక్కగా తీసుకొని దానికి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి ఒక తులసి దళము లేదా ఒక పువ్వు ముడివేసి ఆ తోరాన్ని మనము వ్రతం చేసిన రోజు చేతికి కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ వరమహాలక్ష్మి పూజలో అభిషేకం చేయాలనుకునేటువంటి వాళ్ళు ముందుగానే పంచామృతాలని సిద్ధం చేసి పెట్టుకోండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. ఎందుకంటే ఒకసారి మనం పూజలో కూర్చున్న తర్వాత మధ్య మధ్యలో మళ్ళీ పైకి లేవకూడదు. పూజ చేసేటప్పుడు పాలు మర్చిపోయానని కిచెన్లోకి వెళ్ళి మళ్ళీ పాలు తీసుకొని రావడము, మళ్ళీ కాసేపు పూజ చేసి అయ్యో చక్కెర మర్చిపోయానని మళ్ళీ వంటింట్లోకి వెళ్ళి చక్కెర తీసుకొని రావడము, ఇలా అంతా చేయకూడదు. ఎందుకు ముందుగానే వివరిస్తున్నానంటే ఈ వస్తువులన్నింటినీ కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకొని ఆ తర్వాత పూజకు కూర్చోండి. ఒక్కసారి పూజ ప్రారంభించిన తర్వాత మళ్ళీ పూజ పూర్తయ్యే వరకు పైకి లేవకూడదు. అదేవిధంగా అక్షతలు, ఆచమనం చేయడానికి పంచపాత్ర ఉద్ధరణ, గంట, ఇవన్నీ కూడా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులేనండి. ముందుగా మీకు చెప్తూ ఉన్నాను, సిద్ధం చేసి పెట్టుకోండి అని. అదేవిధంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి సమర్పించడానికి పంచఫలాలు కావాలి. పంచఫలాలు అంటే ఐదు రకాల పళ్ళు అన్నమాట. అరటి పళ్ళు తప్పకుండా ఉండాలి, చక్కెరకేళి అరటిపళ్ళు, దానితో పాటు దానిమ్మ పళ్ళు, ఆపిల్ పళ్ళు, జామ పళ్ళు, ఆరెంజ్ పండ్లు, ఐదు రకాల పళ్ళను తెచ్చుకోండి. శక్తి లేనటువంటి వాళ్ళు మూడు రకాలు తెచ్చుకోండి, అరటి పళ్ళు, ఆపిల్ పళ్ళు, ఆరెంజ్ పళ్ళు. అవి కూడా శక్తి లేనటువంటి వాళ్ళు మామూలుగా ఒక డజన్ అరటిపళ్ళు తెచ్చుకొని చక్కగా వరమహాలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. ఆ తర్వాత లక్ష్మీదేవికి నివేదించడానికి నైవేద్యాలన్నమాట.
చక్కెర పొంగలి, దధ్యోజనము, ఒబ్బట్లు, చిత్రాన్నము, పులిహోర ఐదు రకాల నైవేద్యాల్ని సిద్ధం చేసుకోండి. లేకపోతే మూడు రకాలైనా మీరు సిద్ధం చేసుకోవచ్చు. దధ్యోజనము, చక్కెర పొంగలి, ఒబ్బట్లు అమ్మవారికి నివేదన చేసి అమ్మవారి ప్రసాదంగా కుటుంబ సభ్యులు, మీరు స్నేహితులు పంచుకొని ఆ రోజు దాన్ని తినాలన్నమాట. దానితో పాటు మీ ఇష్టం వచ్చినన్ని రకాల వంటలు చేసి అమ్మవారికి నివేదన చేసి మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు కలశం ఎలా పెట్టుకోవాలో మనం తెలుసుకుందాం. వెండి చెంబు కావచ్చు, ఇత్తడి చెంబు కావచ్చు, రాగి చెంబు కావచ్చు తీసుకొని చక్కగా ఫళాఫళా మెరిసే విధంగా తోముకోండి. ఆ తర్వాత ఒక ప్లేట్లో వడ్లు కావచ్చు, బియ్యం కావచ్చు పోసుకొని దాని మీద ఆ కలశాన్ని పెట్టండి. ఆ తర్వాత మూడు పోగుల దారం తీసుకొని దానికి పసుపు పూసి ఒక పసుపు కొమ్మను ముడివేసి కాస్త కుంకుమ బొట్టు పెట్టి ఆ కలశానికి కట్టాలన్నమాట. అంటే అది మాంగళ్యంగా మనం భావించాలి. ఆ కలశంలోకి కొంతమంది బియ్యం పోసి మామిడాకులు పెట్టి దాని మీద కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయకు పసుపు పూసి తిలకం పెట్టి వరమహాలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తారు. మరి కొంతమంది కలశంలోకి నీళ్లు పోస్తారండి. మీరు బియ్యమైనా పోసుకోవచ్చు, కలశంలోకి నీళ్ళైనా పోసుకోవచ్చు. నీళ్లు పోసినట్లయితే కాస్త క్షీరం, ఆవు పాలు వేస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి క్షీర సముద్ర రాజతనయ కదా. ఆ తర్వాత అందులో కాస్త పసుపు కుంకుమ వేసి ఒక పుష్పాన్ని వేసి ఒక బిల్వదళాన్ని వేసి ఒక వెండి నాణ్యము, బంగారు నాణ్యము, రాగి నాణ్యము వేస్తారు. రెండు ఏలకులు, రెండు లవంగాలు కూడా వేసి దాని మీద మామిడాకులు పెట్టి కొబ్బరికాయను పెట్టి పసుపు పూసి తిలకం పెట్టి అందులోకి వరమహాలక్ష్మీదేవిని ఆవాహనం చేస్తారు. రెండు సాంప్రదాయాలు ఉంది, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. మరి కొంతమంది కలశంలోకి పంచపల్లవాలు వేస్తారు. పంచపల్లవాలు అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఆ పంచపల్లవాలని కూడా వేసి మీరు కలశాన్ని పెట్టుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ఉద్వాసన చెప్పిన తర్వాత మీరు కలశం కింద, అదేవిధంగా కలశంలో బియ్యం పోసినట్లయితే ఆ బియ్యాన్ని ఏం చేయాలి అంటే చక్కగా పొంగలి చేసి మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు చక్కగా అమ్మవారి ప్రసాదంగా తీసుకొనవచ్చును. ఆ కలశానికి కట్టినటువంటి పసుపు కొమ్మను రెండు రకాలుగా మీరు వినియోగించుకోవచ్చు. ఒకటి, మీరు చక్కగా పసుపు కొమ్మను మిక్సీలో వేసి పౌడర్ చేసి ముఖానికి పూసుకోవచ్చు, మంచిది. లేదంటే నీళ్లలో ఈ అరటి పిల్లలు, చెరుకు పిల్లలు, మామిడి ఆకులు వదులుతారు కదా, అప్పుడు ఆ పసుపు కొమ్మను కూడా నీళ్లలో వదిలేయవచ్చు. ఒకవేళ కలశంలో మీరు నీళ్లు పోసి పూజించినట్లయితే ఆ కలశంలో ఉన్నటువంటి నాణ్యాలను తీసుకొని మీరు డబ్బు పెట్టుకునేటువంటి బీరువాలో పెట్టుకొని ఆ నీళ్లను పూల మొక్కలకు పోసేయవచ్చు. ఇక కలసం మీద పెట్టినటువంటి కొబ్బరికాయను ఏం చేయాలి అంటే ఆ కొబ్బరికాయను పగలగొట్టి ఆ బియ్యంతో మీరు పొంగల్ చేస్తారు కదా, ఆ పొంగల్లో ఈ కొబ్బరికాయను తురిమి వేసి ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇంకొంతమంది తాంబూలంలో కొబ్బరికాయను దక్షిణను పెట్టి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తారు. అలా అయినా కూడా మీరు చేసుకోవచ్చు. వరమహాలక్ష్మి వ్రతం ఏ సమయంలో చేయాలి? గోధూళి లగ్నంలో చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి సాయం సంధ్యా వేళలో ఇంటికి నడిచి వస్తుంది కాబట్టి సాయం సంధ్యా వేళలో వరమహాలక్ష్మి వ్రతం చేస్తే చాలా మంచిది. కొన్ని సాంప్రదాయాల ప్రకారము ఉదయమే వరమహాలక్ష్మీదేవిని స్థాపించి పూజించేస్తారు, సాయంత్రం మళ్ళా పూజ చేసుకుంటారు. అలాగైనా కూడా చేసుకోవచ్చును. ఉదయం చేసినా సాయంత్రం చేసినా శ్రద్ధగా భక్తిగా వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి చూశారు కదండి, వరమహాలక్ష్మి వ్రతం చేసుకోవడానికి ముఖ్యంగా ఏ ఏ వస్తువులు కావాలో ఈ వీడియోలో మనం ముందుగానే తెలుసుకున్నాం కదా. ఈ వస్తువులన్నీ కూడా ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకొని ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. వరమహాలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి మరికొన్ని విషయాలు రాబోయే వీడియోలో తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.